అది వా ఆ మొక్కలో వాడికి మిగిలేది ఏమీ లేదు, మనకే ఒరిగేది ఏమీ లేదు కాబట్టి వదిలేస్తాడనమాట. కొంచెం ఎక్కువ లావుగా ఉన్న వాళ్ళకి కూడా సెట్ అయిద్దిగా చీర, కొంచెం నాలుగు కుర్చీలు ఎక్కువ వస్తాయి.
అంటే ఆల్మోస్ట్ ఏంటంటే పట్టు చీరలు కొంచెం పెద్దవారు కూడా కడుతుంటారు కాబట్టి అందరికీ.
ఇప్పుడు లావుగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారండి దీంట్లో. మనకి గమనించాల్సింది ఏంటంటే లావుగా ఉన్న వాళ్ళకి కూడా ఉంటది. వాళ్ళకి మరీ రెండు మూడు కుర్చీలు ఏం బాగుంటాయి. కుర్చీ
సత్య
ఉంచు ఉంచు ఉంచు,
రెండా రెండు ఒకరికే.
సత్యవేణి నాకు ఫోర్ శారీస్ కావాలి, తీసుకోండి అమ్మా. మీకు ఏది కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ చేసి మార్క్ పెట్టండి అమ్మా.
ఇదిగోండి అమ్మా, ఇక్కడ సెలక్షన్ కలర్స్ అయితే ఉన్నాయి తల్లి, త్వరగా తీసుకోండి ఏది తీసుకున్నా కానీ, ఏదైనా
ఒక నిమిషం పైకి ఎత్తవా, ఒక నిమిషం.
సేమ్ కలర్ నాలుగు అయితే దొరకవు, కానీ మీకు ఇందులో ఉన్నది ఉన్న వాటిల్లో మీకు ఏదైనా సరే మీకు నచ్చిన కలర్స్ నాలుగు సెలెక్ట్ చేసుకొని తొందరగా అమౌంట్ కొడితే మాత్రమే మీకు బుక్ అవుతుంది శారీ.
సరే. అది
కాదు మేడం, నేను ఇక్కడ ఒక్కటొకటి తీసి పక్కన పెడతా ఉంటాం నీట్ గా.
మీ
పళ్ళు బ్లౌజ్ చూపించి నచ్చినట్టు నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీసి అక్కడ పిన్ చేసిన నెంబర్కి ఇవ్వండి.
మీరు నచ్చినవి నచ్చినట్టు సెలెక్ట్ చేసేసుకోండి.
అమౌంట్ మాత్రం ముందుగా వేసిన వాళ్ళకే అండి బుకింగ్ అయ్యేది మాత్రం.
అది
మీరు
అమ్మా
ఎందుకంటే పట్టు చీరలు చాలా లిమిటెడ్ స్టాక్ కాబట్టి.
సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకొని ఆలోచించే లోపల వేరే వాళ్ళ అమౌంట్ కొడితే మాత్రం వాళ్ళకి బుకింగ్ అయిపోతుంది.
అన్నయ్య, ఈ చిన్న చిన్నవి ఫస్ట్ తీసుకుంటా వద్దాం మేడం గారు తీసుకుంటారు.
ఇదిగో అమ్మా ఒకసారి నిదానంగా చూసుకో తల్లి, ఒక్కో డిజైన్ ఒక్కోలాగా ఉంటుంది.
ఇది ఇది చిన్న చిన్న ఫోల్డ్ వరకు వేరేగా తీసుకుంటారా?
నీకు నచ్చిన డిజైన్ నచ్చినవి.
ఇదిగో ఇది ఒక డిజైన్ అండి. ఇదో పళ్ళు, పళ్ళు
ఇదిగోమ్మా పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఎక్సలెంట్ కాంబినేషన్.
ఇదండి పళ్ళు.
ఇదిగోమ్మా
సూపర్ అండి. కాస్ట్ చెప్పండి. ఇదండి మేడం రెండు వేల ఏడు వందలు.
ఇది మూడు వేల మూడు వందలు మూడు వేల ఐదు వందలు అమ్ముతున్నారండి మన దగ్గర.
ఇదిగోండి అమ్మా బ్లౌజ్ కూడా.
ఓన్లీ బ్లౌజ్ ఇది ఓన్లీ రెండు వేల ఏడు వందలు.
Green colour sari price madam. ఇందులో ఏ శారీ అయినా రెండు వేల ఏడు వందలు, all over India free shipping madam. Dharmavaram పట్టు చీరలు
ఇటు పెట్టు. ఇది
ఇదిగోమ్మా
ఇది గ్రీనే, ఇది గ్రీనే, కానీ డిజైన్ వేరుగా ఉంది. బార్డర్ కూడా
అసలు జరీ వీవింగ్ మెయిన్ ఇంపార్టెంట్ దీంట్లో, designs important, zari weaving border ఇంపార్టెంట్ బాగా.
ఇది వైలెట్ ఉంది, అది పర్పుల్ ఉంది అనమాట బార్డర్.
ఏదైనా హైలైట్ అమ్మా దీంట్లో. అసలు ఏ చీర తీసుకున్నా కూడా నిర్మోహమాటంగా సాటిస్ఫై అవుతారు అనమాట.
ఇదో పళ్ళు పెద్దగా ఉందండి పళ్ళు.
హండ్రెడ్ పర్సెంట్
బ్లౌజ్ కూడా మీటర్ పైనే ఉంది, మీటర్ తక్కువ లేదు.
హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుందండి. మీటర్ వస్తుంది ఫుల్ హ్యాండ్స్.
ఇదండి
ఇదిగోండి ఫుల్ హ్యాండ్స్కి బ్లౌజ్ కూడా మీటర్ పైనేనమ్మా ఏదైనా సరే.
బ్లౌజ్ అది.
ప్యూర్ ఒరిజినల్ అంటే ఇలాగే ఉంటుందండి.
పెద్ద చీరలు ఒరిజినల్
అన్నీ మీకు మీటర్ తక్కువ ఉండడము, కటింగ్ తక్కువ ఉండడం అస్సలు అనేది ఉండదు.
ఒరిజినల్ ఒరిజినల్ కంటే ఒరిజినల్ ఒరిజినల్ లాగే ఉంటుంది తల్లి.
మీరు దీన్ని బట్టే మీరు తెలుసుకోవచ్చు.
ఎన్ని మాటలు చెప్పినా కానీ మనం చెప్పే పనే లేదు దాంట్లో.
ఇదండి,
ఇదిగోమ్మా
ఇది ఒక్క నిమిషం ఇటు చూపించాను. ఇదండి సూపర్ ఉంది చూడండి. ఇది బార్డర్, ఇది ఇది కలర్ కలర్ చూడండి ఎంత బాగుందో.
ఈ ఈ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత డిఫరెంట్ గా ఉందో,
ఇది వచ్చేసి రెడ్ కు వైట్ కు అది పింక్ కు మధ్యలో ఉంది. ఇది
పేస్టల్ కలర్ కాంబినేషన్ ఇవన్నీ.
ఏమండి, మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి అక్కడ పిన్ చేసి ఉన్న నంబర్ అక్కడ కనిపిస్తుంది చూడండి, ఆర్డర్ now అని మీరు మెసేజ్ చేస్తే దానికాడ Shri Bhavani Trends order now eight double three zero nine eight double two seven one అక్కడ వాట్సాప్ నెంబర్, ఆ వాట్సాప్ నెంబర్కు పంపించండి మీకు నచ్చిన శారీని. అక్కడ మేము డీటెయిల్స్ ఇస్తాం, అవైలబిలిటీ ఉందా లేదా, దానికి ముందే ఎవరైనా పేమెంట్ చేశారా అని.
ఇక్కడ నేను ఇక్కడ ఎంబడే ఉన్నానండి ఇవ్వడానికి
ఒకవేళ ఎవరైనా అమౌంట్ పే చేసింటే అది not available అని చెప్తాం, లేదా మీకు అవైలబిలిటీ ఉంటే అవైలబిలిటీ ఉంది మేడం అమౌంట్ కొట్టండి అని చెప్తాం. మీరు అప్పుడు ఫోన్పే కొట్టేసి స్క్రీన్ షాట్ షేర్ చేసినారంటే మీకు ఆ శారీ బుక్ అయిపోతుంది మేడం.
మేడం. ఇది అవైలబిలిటీ ఉంది మేడం ఈ శారీ.
చూసుకోండి అండి, త్వరగా చూసుకోండి, అయిపోతుంది ఐటమ్ అయితే అయిపోతుందమ్మా. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎక్కువసేపు అయితే ఉండదు ఐటమ్ కూడా, ఎందుకంటే ఒరిజినల్ పట్టు కాబట్టేనమ్మా.
మీటర్ పైన పళ్ళు, మీటర్ పైన బ్లౌజ్ ఉంది.
ఇంత మాటలు చెప్పేది ఏంటంటే ఒరిజినల్ పట్టు కాబట్టే ఇంతసేపు ఇంత టైం అనమాట.
ఒకరే ఒకరే అంటే చెప్పండి ఎవరైనా క్లియర్గా.
ఒరిజినల్.
ముగ్గురు చెప్తే వాళ్ళు కన్ఫ్యూజన్గా ఉందంట, వాయిస్లు ఇది అవుతున్నాయంట.
అదే మా అన్నయ్య చెప్తున్నాడు చూడండి.
ఓకే,
చెప్పు నువ్వు చెప్పు. ఇదండి ఒరిజినల్ అండి, ఒరిజినల్ ధర్మవరం. ఓకేనా? చూడండి ఇదంతా ఆల్ ఓవర్ శారీ కాంబినేషన్ చూడండి పళ్ళు. ఓకేనా? Thank you చెప్పినందుకు వివరంగా మాకు. ఇదండి పళ్ళు, ఇదండి బ్లౌజ్. ఓకేనా? మీటర్ పైన ఉంటుందండి బ్లౌజ్, మీటర్ పైన పళ్ళు ఉంటుంది. ఓకేనా? ఇదండి మీకు టజిల్స్ కట్టుకోవడానికి కూడా మొత్తం నీట్ గా ఉంది చూడండి, చిక్కులు చిక్కులుగా లేదు. మీరు తీయడమే ఆలస్యం, నీట్ గా వచ్చేస్తుంది.
లేవు మేడం, ఉప్పాడ లేవు మేడం. ప్రజెంట్ అయితే ఉప్పాడ పట్టు లేవు మేడం. ఉన్నాయి ఇప్పుడు ధర్మవరం ఉన్నాయి, చూ చూడండి మేడం. మీకు చూ ఉన్న వాటిల్లో చూసి సెలెక్ట్ చేసుకోండి.
మేడం ఏమంటున్నారు? కాస్ట్
ఓకేనండి, వెయిట్ మేడం చేస్తున్నాము, అదేనా?
ఇదే కదా,
ఇదిగోండమ్మా చూసుకోండి అమ్మా నిదానంగా, కంగారు ఏం అవసరం లేదు మేడం.
ఇదండి మేడం,
ఆల్ ఓవర్ శారీ ఇది వచ్చేసి బాడీ కలర్
ఇది ఆల్ ఓవర్.
ఇక్కడ వాయిస్లో చెప్పు మేడం, ఓపెన్ చేస్తున్నాం, చూ చూ వచ్చి లైవ్లో చూడండి.
అండి.
మేడం ఓపెన్ చేస్తున్నాం చూ ఒక నిమిషం మేడం, ఓపెన్ చేస్తున్నాం చూడండి.
వాయిస్ మెసేజ్ పెట్టమ్మా.
ఇదే శారీనా మేడం? ఓపెన్ చేస్తున్నాం చూడండి, ఇదే శారీనేమో.
ఇదిగో.